ఈ యొక్క ల్యాండ్ చూడటానికి అయితే మనం ట్రావెల్ చేసి వెళ్ళ వెళ్ళవలసి వచ్చి ఉన్నది. మొత్తం కూడా ఫిఫ్టీ కిలోమీటర్స్. కాబట్టి మీలో ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తెలియపరచండి. ఈ యొక్క ట్రావెలింగ్ కూడా మొత్తం ఈ యొక్క వెహికల్ మీదే ట్రావెలింగ్ చేసి. Hi friends, welcome to our channel Vizag real estate T V. ఈరోజు వచ్చేసరికి మన ఛానల్లో పెట్టబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా two acres కలిగినటువంటి ఈ యొక్క ఈ యొక్క పశు పోషణ కోసం ఈ యొక్క గడ్డినైతే సాగు చేస్తున్నారు. ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది మనకి అనంతపురం డిస్టిక్ ఉరవకొండ మండలం మరియు వై రామాపురం విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలుగా ఉండి ఉన్నది. అయితే ఎందుకంటే ఇక్కడ సాధారణంగా వాటర్ ఫెసిలిటీ అయితే ఉండదు. కానీ ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇక్కడ ఈ యొక్క రెండు బోర్వెల్ అయితే వేయించారు. రెండిట్లో కూడా వాటర్ అయితే పుష్కలంగా పడి ఉన్నవి. అందుమూలంగా ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ప్రస్తుతం అయితే లక్ష డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. ఇంకా తర్వాత లేట్ అయ్యే కొద్దీ రేట్ అనేది పెరుగుతుందని చెప్పి అన్నారు. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఈ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ అయితే ఒక టూ కిలోమీటర్స్ అయితే మెయిన్ రోడ్ నుంచి అయితే ఉంటుంది. లోపలికి రావడానికి బైక్ మాత్రమే వస్తుంది, మీకు వేరే వెహికల్స్ అయితే రావడానికి అయితే లేదు. వాటర్ అయితే ఉండి ఉన్నది. రోడ్డు ఫెసిలిటీ మాత్రం కొంచెం ప్రాబ్లం అయితే ఉంటుంది. అయితే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మరియు వన్ ఏ వన్ బి రికార్డ్స్, అదేవిధంగా అడంగల్ సంబంధించినటువంటి అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉండి ఉన్నవి. కాబట్టి మీలో ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ యొక్క వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈ ల్యాండ్ యొక్క సాయిల్ వచ్చేసరికి కొంచెం బ్లాక్ సాయిల్గా ఉంటుంది. అయితే ఈ ల్యాండ్కి సరిహద్దులు కూడా కరెక్ట్గా వేసి ఉన్నారు ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్. కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరన్నా తీసుకోవాలనుకున్న వారు తెలియపరచండి. అయితే మీది ఏదన్నా ప్రాపర్టీ ఉన్నట్లయితే నా ఫైవ్ టెన్ మినిట్స్ వీడియో పంపినట్లయితే నేను మీకైతే పార్టీని అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ చూడటానికైతే మనం ట్రావెల్ చేసి వెళ్ళ వెళ్ళవలసి వచ్చి ఉన్నది. మొత్తం కూడా ఫిఫ్టీ కిలోమీటర్స్. కాబట్టి మీలో ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తెలియపరచండి. ఈ యొక్క ట్రావెలింగ్ కూడా మొత్తం ఈ యొక్క వెహికల్ మీద ట్రావెలింగ్ చేసి వెళ్ళవలసి వచ్చి ఉన్నది మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ కోసం దాదాపు ఫిఫ్టీ కిలోమీటర్స్. కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear subscribers and viewers.